బీజేపీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు నుండి 141 మంది ఎంపీలను అప్రజాస్వామికంగా సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ హైదరాబాద్లోని ఆర్టీసీ ఎక్స్ రోడ్లో వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వ వైఖరిని నిలదీసిన 141 మంది ఎంపీలను సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. వెంటనే వారిపై సస్పెన్షన్లను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
పార్లమెంటు భద్రతపై చర్చించాలి. పార్లమెంటు భద్రతపై చర్చించాలి. పార్లమెంటు సభ్యులపై సస్పెన్షన్లను ఎత్తివేయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. Save democracy, save democracy. చర్చించాలన్న parliament సభ్యుల సస్పెన్షన్ సిగ్గు సిగ్గు. షేమ్ షేమ్. పార్లమెంటు సభ్యుల సస్పెన్షన్ షేమ్ షేమ్. ఎత్తివేయాలి పార్లమెంట్ సభ్యుల అక్రమ సస్పెన్షన్లను, పార్లమెంటు సభ్యుల అప్రజాస్వామిక సస్పెన్షన్లను ఎత్తివేయాలి. పార్లమెంటు సభ్యుల అప్రజాస్వామిక సస్పెన్షన్లను.
సస్పెన్షన్లను ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. అప్రజాస్వామిక సస్పెన్షన్లను ఎత్తివేయాలి. We condemn undemocratic suspension of opposition members parliament. We condemn. Long live left democratic movements, long live. Long live left parties unity, long live. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. 143 మంది పార్లమెంట్ సభ్యుల సస్పెన్షన్ ఎత్తివేయాలి. 156 మంది పార్లమెంట్ సభ్యుల సస్పెన్షన్ ఎత్తివేయాలి. నశించాలి బీజేపీ నిరంకుశ వైఖరి, నశించాలి బీజేపీ నిరంకుశ వైఖరి.
ఎత్తివేయాలి పార్లమెంట్ సభ్యుల సస్పెన్షన్. నశించాలి బీజేపీ ప్రభుత్వ నిరంకుశ విధానాలు. నశించాలి బీజేపీ ఫ్యాసిస్ట్ విధానాలు. Save democracy, save democracy.
సస్పెన్షన్లను ఎత్తివేయాలి, ఎత్తివేయాలి. అప్రజాస్వామిక సస్పెన్షన్లను ఎత్తివేయాలి. We condemn undemocratic suspension of opposition members parliament. We condemn. Long live left democratic.
వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది. ఇలా దేశ పార్లమెంటులో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి మూర్ఖత్వంతో కూడుకున్నటువంటి బీజేపీ పాలకుల నియంతృత్వ విధానం బట్టబయలైంది.
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 146 మంది, 147 మంది ఎంపీలని ప్రజాస్వామ్యం అంటారు, ప్రజాస్వామ్య దేశం అంటారు, ప్రజాస్వామ్య పాలన అంటారు. కానీ ఆ పాలనకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పార్లమెంటు సభ్యులు, ఎంపీలు, వాళ్ళని 147 మందిని సస్పెండ్ చేసి బయటికి పంపించారు. ఇది ప్రజాస్వామ్యం అని ఎట్టనాలి? ఇలా వాళ్ళు డిమాండ్ ఏంటి, వాళ్ళ ప్రశ్నలు ఏంటి అనే దానికి వస్తే, ఇలా ఒక పొగ బాంబు వేసినటువంటి వాళ్ళు తప్ప రైటా అనేది పక్కకు పెట్టి వాళ్ళు ఎట్ట లోపలికి వచ్చారు, వాళ్ళు రావటానికి కారణం ఏంటి అనేటువంటి ప్రశ్న అడుగుతున్నారు. దానికి పాలకులు సమాధానం చెప్పాలి. పాలకులు సమాధానం చెప్పకుండా ఒకనాడు భగత్ సింగ్ని బ్రిటిష్ వాడు ఉరితీస్తే ఇవాళ వీళ్ళు ఈ ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని ఉరితీసే దుర్మార్గపు చర్య పూనుకొని వాళ్ళందరినీ సస్పెండ్ చేసి బయటికి, పార్లమెంట్ నుంచి బయటికి పంపిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ దుర్మార్గపు ఈ పాలన పోవాలంటే ప్రజలు ఇకనన్నా కళ్ళు తెరవాలని చెప్పి మేము వాళ్ళని కోరుతున్నాం. వీళ్ళని వెంటనే వాళ్ళ మీద పెట్టినటువంటి సస్పెన్షన్ ఏటైతుందో దాన్ని వెంటనే విత్డ్రా చేసి, దాన్ని రద్దు చేసి, వాళ్ళని పార్లమెంట్లోకి ఆహ్వానించి సజావుగా ప్రజలకు సంబంధించినటువంటి విషయాల మీద పార్లమెంటుని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఆ పొగ బాంబు వేసినటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు ఇవాళ ఇక్కడ నిరుద్యోగంకి సంబంధించి ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు నిరసన బాంబులు వేశారు. ఒకనాడు భగత్ సింగ్ ఈ దేశాన్ని నుంచి బ్రిటిష్ వాడు వెళ్ళిపోవాలని చెప్పి నిరసన తెలియజేస్తే బ్రిటిష్ వాడు భగత్ సింగ్ను ఉరితీశారు. మరి వీళ్ళు ఇక్కడ నిరుద్యోగం పోవాలని, నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయాలని, ఇక్కడ ప్రజల సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి నిరసన తెలియజేస్తే వాడు పరాయోడు, విదేశీయుడు, వాడు భగత్ సింగ్ ఉరితీసినట్టుగా వీళ్ళని ఉరితీస్తారా? దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు అడిగిన ప్రజాప్రతినిధులైనటువంటి పార్లమెంట్ సభ్యుల్ని సస్పెండ్ చేస్తారా? ఇది ఎట్లా న్యాయమైనటువంటిది? ఇది ప్రజాస్వామ్యమే అయితే ఖచ్చితంగా వాళ్ళ బాంబులు వేసినటువంటి వాళ్ళ కోరికేంటో చూడాలి. ఈ అడిగే వాళ్ళకి, ప్రశ్నలు అడిగే వాళ్ళకి సమాధానం చెప్పాలి. ఆ విధమైనటువంటి పద్ధతుల్లో ప్రజాస్వామ్యం అనే పేరుని ప్రతిష్ఠింపజేయాలా? ఆ విధమైనటువంటి పద్ధతుల్లో పార్లమెంటు నడవాలి కానీ, పార్లమెంట్లో ఉండాలి కానీ, ఇది ఎట్లాంటి పార్లమెంటు, ఇది ఎట్లాంటి ప్రజాస్వామ్యం? అందుకనే ఇవాళ ప్రజలందరినీ కోరుతున్నాం, ఇక కళ్ళు తెరవండి. ఈ భారత భారతీయ జనతా పార్టీ దేశాన్ని పరిపాలిస్తూ దేశం నలుమూలల దుర్మార్గాల్ని, హింసని, ధ్వంసాన్ని చేస్తుంది. ఇక ఈ త్వరలో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ భారతీయ జనతా పార్టీని పక్కకు పెట్టే చర్యకు పాల్పడాలి. పక్కకు పెట్టే చర్య ఏంటి అని దానికి వస్తే మీ విలువైనటువంటి ఓటుని వాళ్ళకి కాకుండా ఇతరులకి, వాళ్ళకి వ్యతిరేకంగా, వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా నిలబడ్డ ప్రజాస్వామ్యవాదులకి మీ ఓటునిచ్చి ఈ భారతీయ జనతా పార్టీని ఓడించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.